శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా సింహరాశి వారికి ఈ నెలలో చాలా కాలంగా ఆగిపోయినటువంటి మీ ప్రయత్నాలు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం ఈ ఆగస్టు 20వ తారీఖు వరకు తృతీయ దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలోకి రావడం అన్నది జాతకుడికి అటు స్నేహితుల వల్ల, మీకన్నా చిన్నవారు తర్వాత పుట్టిన తమ్ముళ్ళు చెల్లెళ్ళ వల్ల మీకు సహకారం లభించే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా అనూహ్యంగా మీకు ఆదాయంతో పాటు గౌరవం, హోదా కూడా పెరిగే అవకాశం ఉన్నది. గురువు లాభస్థానంలో సంచరించడం అన్నది ఈ జాతకులకి దైవ బలంతో పూర్వజన్మ పుణ్యఫలం ద్వారా సక్సెస్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ అదృష్టం మీ యొక్క సంతానం ద్వారా కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మీ యొక్క సంతానానికి ఈ సమయంలో ఉన్నత విద్యా అవకాశాలు, లేదంటే మంచి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, వివాహం జరగడం, లేదంటే వారికి సంతానం కలగడం, ఇవన్నీ కూడా మీకు ఒక గర్వాన్ని, ఆనందాన్ని కలిగించడం అన్నది గురువు ద్వారా మీకు ఆల్రెడీ పొందుతున్నారు. అయితే శుక్రుడు రావడం వల్ల దానికి ఇంకా అనేక రెట్లు బలం పెరగడం జరిగింది. ఇక శుక్రాచార్యుల వారు మీకు లాభస్థానంలో రావడం వల్ల వృత్తిలో ఆదాయం, గౌరవం పెరుగుతూ ఉంటుంది. మీరు ఏ వృత్తిలో ఉండనివ్వండి, అటు రాజకీయ రంగంలో ఉన్నా, సినిమా రంగంలో ఉన్నా, వ్యక్తిగతంగా మీరు ఇండివిజువల్గా ఉన్నటువంటి వృత్తుల్లో ఎక్కువగా మీకు అవకాశం లభిస్తుంది. మీ యొక్క కస్టమర్స్ పెరుగుతారు. అంటే ఖరీదైనటువంటి కస్టమర్స్ ఏర్పడడం వల్ల వారి ద్వారా వచ్చే ప్రతిఫలం కూడా మీకు ఆ విధంగానే ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి ఆగస్టు 20వ తారీఖు వరకు కూడా చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమానికి 1కి 10 రెట్లు లాభం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు రాజకీయ సలహాదారుడుగా ఉన్న, ఒక రాజకీయ కార్యకర్తగా ఉన్న మీకు మంచి గుర్తింపు, ఉన్నత అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఆగస్టు 20 తర్వాత శుక్రుడు 12వ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు అనూహ్యంగా మీకు వృత్తిలో కొన్ని మార్పులు రావడం జరిగే అవకాశం ఉంది. అయితే కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు ఏ వృత్తిలో ఉన్నా మీ యొక్క సంస్థనో మీ యొక్క ఆఫీసునో కొత్తగా మార్చడానికి కొన్ని వాహనాలు కొనవచ్చు, ఆఫీసుని బాగా కొత్త ఫర్నిచర్తో నింపవచ్చు. ఈ విధంగా కొంతవరకు మీరు పెట్టుబడి పెట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడు కూడా అక్కడ ఉండడం వల్ల ఇది విద్యార్థులకి ఎలా ఉంటుందంటే దూర ప్రాంతంలో విద్యా అవకాశాలు కానీ, లేదంటే ఏదైనా వ్యాపారం పెట్టుకోవడానికో దూర ప్రాంతంలో ఉద్యోగం రావటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సో ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా మీరు దాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అంటే ఇప్పుడు పెట్టినటువంటి ఖర్చు ఫ్యూచర్లో మీకు ఆదాయంగా మారుతుంది. కంపల్సరిగా మీకు ఈ శుక్ర బుధుల గల వ్యాపార అవసరాలకి, వ్యాపార పెట్టుబడికి, ఎలక్ట్రానిక్ వస్తువులకి, అలాగే మీ యొక్క విజయానికి గుర్తుగా 10 మందికి మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళకి మంచి పార్టీ ఏర్పాటు చేయడం, అలాగే వాళ్ళకి కొన్ని విలువైన బహుమతులు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి కొన్ని సందర్భాల్లో మీరు ఏకాంతంగా ఒక ప్రశాంతమైన జీవితం గడపడానికి మీ యొక్క ఆత్మీయుల్ని, ఇష్టమైన వారిని తీసుకెళ్ళి ఏదో ఒక ప్రశాంతమైన ప్రాంతంలో కొన్ని రోజుల పాటు గడపడం కానీ, కొంతమంది అయితే ఏదైనా ఒక ఆశ్రమంలోనో, ఒక రిసార్ట్లోనో, లేదంటే ఏదైనా ఒక కాస్ట్లీ ప్రదేశంలో అటు ఎంటర్టైన్మెంట్ గాను అటు వ్యాపార పరంగా కలిసి వచ్చేలాగా ఒక టూర్ లాంటిది ఈ సమయంలో మీరు ఈ ఆగస్టు నెలాఖరులో అంటే 20వ తారీఖు తర్వాత వెళ్ళే అవకాశం ఉంది. ఏదో ఒక శుభకార్యం కొరకు కూడా మీరు కొంత ధనాన్ని ఆ సమయంలో వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద మీకు ఈ గ్రహాలు శుక్రుడు, బుధుడు, గురువు అనుకూలంగా ఉండడం వల్ల చాలా వరకు శుభకార్యాలు, శుభ ఫలితాలు జరుగుతాయి. మరి కుజుడు మీకు ధనస్థానంలో ఉన్నాడు యోగకారకుడుగా. అయితే దీనివల్ల ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య కొన్ని విరోధాలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు ఎక్కువగా ఖర్చు పెట్టున్నటువంటి ధనానికి మీ కుటుంబ సభ్యులు కొంతవరకు అడ్డు చెప్పే అవకాశం ఉంది. అంటే ధన విషయంలో కొన్ని మనస్పర్ధలు కుటుంబ సభ్యుల మధ్య, అది భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, వ్యాపార పార్ట్నర్స్ మధ్య అవ్వచ్చు, కానీ కొంతవరకు మాత్రం కొన్ని విభేదాలు మీ యొక్క కుటుంబంలో వచ్చే అవకాశం ఉంది. ధన ఆదాయం పెరగడం వల్ల కూడా దాన్ని ఖర్చు పెట్టే విషయంలో కానీ, ఇన్వెస్ట్ చేసే విషయంలో కానీ మీరు కొంత కఠినంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక స్వతంత్రంగా మీ ధనం మీరు సంపాదించారు అన్న విధంగా మీరు వ్యవహరించడం వల్ల అది మిగతా వారికి ఇగో అర్ట్ అవ్వడం వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొంత మనస్తాపం చెందవచ్చు. ఏదైనా కుటుంబ సభ్యులు మీ వల్ల కొంత ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. అంటే మీరు నిజాయితీగా ఉంటూ, కఠినంగా ఉంటూ వాళ్ళని క్రమశిక్షణలో పెట్టాలనే మీ ప్రయత్నం కరెక్ట్ అయినప్పటికీ కూడా అది వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులతో వ్యవహరించినప్పుడు కొద్దిగా జాగ్రత్తగానే, నెమ్మదిగానే వ్యవహరించాలి తప్ప ఏమాత్రం కఠినంగా వ్యవహరించినా కూడా అది తర్వాత తర్వాత మీకు వచ్చే ఇబ్బంది వేరే విధంగా ఉండే అవకాశం ఉంది. మరి ఈ సమయంలో మీకు అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రగమనం పొందడం వల్ల కొంతవరకు కొంత స్ట్రెస్ ఒకటి తగ్గుతుంది అన్నమాట. కొద్దిగా చిన్న చిన్న చికాకులన్నీ కొద్దిగా తగ్గి ఏదైనా కొద్ది ప్రశాంతత, రిలీఫ్ ఏర్పడుతుంది. అంటే ఏదైనా ఒక కోర్టు కేసు, ఏదైనా ఉద్యోగంలో సమస్య, ఏదైనా ఒక బాకీ చెల్లించాలి, ఇటువంటి పెద్ద బర్నింగ్ సమస్యలు ఏవన్నీ ఉంటే అవి టెంపరీగా వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. ఇంక ఈ కోర్టులో మనకి తీర్పు వచ్చేస్తుంది, దానివల్ల ఇబ్బంది ఉంటుంది, బెయిల్ రద్దు అయిపోద్ది, లేదంటే మనం డబ్బు చెల్లించాలి అన్న పెద్ద సమస్య కూడా ఆటోమేటిక్గా అది వాయిదా పడటం వల్ల చాలా కాలం పాటు ఆ విషయం వాయిదా పడడం జరుగుతుంటుంది. అయినా మంచి అన్నది ఈ సమయంలో మీకు తొందరగా జరుగుతుంది. చెడు కలిగించేవి, ఇబ్బంది కలిగించేవి, వృత్తికి సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా ఉంటే అవి వాయిదా పడే అవకాశం ఉంది. కాబట్టి జాతకుడు చాలా నిర్భయంగా వ్యవహరించవచ్చు. బట్ ఏదైనా ఈ సమయంలో ఈ సింహరాశి వారు దక్షిణామూర్తిని ఆరాధించడం లేదా దక్షిణామూర్తి రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి వీలైతే ప్రతిరోజు కూడా శివాలయం దర్శించుకోవడం, స్వామిని ఏదో విధంగా అభిషేకం చేయించుకోవడం, వీలు లేని పక్షంలో కనీసం మాస శివరాత్రి రోజైనా శివుడికి సంపూర్ణంగా అభిషేకం చేయడం వల్ల మీకున్నటువంటి విపత్తులు, ఆపదలు తొలగిపోయే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఒక జాతకుడికి మంచి జరిగే గ్రహాలు ఎన్నున్నా కూడా చెడు జరిగే గ్రహం ఒకటి ఉంటే మొత్తం వ్యవస్థని పాడు చేయడం జరుగుతుంటుంది. కాబట్టి కంపల్సరీగా మీకు ఇబ్బంది పట్టే గ్రహాలైనటువంటి శని భగవానుడికి ఏదో విధంగా పరిహారం చేసుకుంటే మిగతా గ్రహాలు మీకు అనుకూలమైన ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మన జన్మజాతకం బాగుంది, గోచారంలో కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అయినా కూడా సరైన ఫలితం రావటం లేదు అంటే మాత్రం మన గృహంలో వాస్తులో కంపల్సరీగా ఏదో ఒక తేడా కానీ ఇబ్బంది కానీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇన్నగాళ్ళుగా మేము ఇదే ఇంట్లో ఉంటున్నాం, బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా ఉందని కొంతమందికి అనుమానం రావచ్చు. ఏదైనా ఒక గృహానికి శంకుస్థాపన జరిగిన తర్వాత చాలా కొన్ని దోషాలు అయితే ఇమీడియట్గా వస్తాయి, నైరుతి లాంటివి ఉంటే. కొన్ని దోషాలు ఏంటంటే ఒక 7 సంవత్సరాల తర్వాత లేదా 14 సంవత్సరాలు దాటిన తర్వాత తమ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. వాటి నుంచి మనం పరిష్కారం పొందాలంటే ఆ గృహంలో నిత్యం దీపారాధన, పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు జరుగుతుంటే చాలా వరకు ఆ పవర్ వల్ల ఆ వాస్తు దోషం అణిగి ఉంటుంది. ఏదో కారణం వల్ల మధ్యలో మానేస్తే ఇబ్బందులు కూడా రావచ్చు. అయితే శాశ్వత పరిష్కారం ఏంటంటే మీ యొక్క గృహంలో వాస్తు దోషం ఉన్నా లేకపోయినా దక్షిణామూర్తి ఫోటో వీలైనంత వరకు ఒక పెద్ద సైజులో ఉత్తరం గోడకి అమర్చవలసి ఉంటుంది. అది దక్షిణ వైపు చూస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా అమర్చడం వల్ల గృహంలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్య బాగా వస్తుంది. ఎవరైతే మీ యొక్క సంతానం సుమారు 20-25 సంవత్సరాలు వచ్చినా కూడా మీ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ సరైనటువంటి క్రమశిక్షణ లేకుండా ఇంట్లోనే, సొంత ఇంట్లోనే డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఇవ్వనప్పుడు తల్లిదండ్రులను దండించడం, ఇటువంటి సంతానం ఉన్నవారు కూడా ఈ దక్షిణామూర్తి ఫోటో పెట్టడం వల్ల ఒకే రోజులో అయితే మార్పు రాదు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇటువంటి స్వభావం ఉన్న పిల్లలు మారడం, ఆ గృహం వాస్తుపరంగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే మనకి తెల్ల జిల్లేడుతో చేసినటువంటి శ్వేతార్క గణపతి ఎక్కువగా కాణిపాకం వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అది ఒకటి తెచ్చుకొని గృహంలో ఎక్కడ పెట్టినా పర్లేదు, అది ఒక సంవత్సరం పాటు ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలని కాపాడుతూ ఉంటుంది. ఓ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసి కొత్త దాన్ని పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా చిన్న చిన్న వాస్తు దోషాలు సాల్వ్ అవుతాయి. అలాగే తరచూ ఈ మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి అనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఆ కారులో ఈ తెల్ల జిల్లేడుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమని పెట్టుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఒక 100 సంవత్సరాలు ఆ పైన ఉన్నప్పుడు సహజంగానే వాటి వేర్లు వినాయకుడి రూపంలో ఏర్పడడం జరుగుతుంది. అదృష్టవశాత్తు అది ఎవరికన్నా లభిస్తే అలా మొత్తం ఏ విధంగా కటింగ్ చేయకుండా ఆ రూపాన్ని అలాగే తీసుకొచ్చి మన గృహంలో కానీ లేదంటే దానికి ఒక దేవాలయం కట్టి పూజించుకోవడం వల్ల ఎన్ని తరాల నుంచి వచ్చినటువంటి ఇబ్బందులన్నా తొలుగుతాయి, ఎంత గొప్ప రోగమైన నుంచైనా బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా వాస్తుపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి. ఇంకా జనరల్ ప్రాస్పరిటీ నిమిత్తం ఒక చిన్న పరిహారం ఎక్కువగా ఇది ఉత్తరాదిలో ఈ ఒరిస్సా ప్రాంతంలో కానీ బీహారు లేదంటే యూపీ ప్రాంతాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో ఒక యాలక్కాయ ఒకటి కానీ 5 కానీ, అలాగే లవంగాలు ఒక 5, కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా పటిక బెల్లం అంటే పటిక బెల్లం ముక్కలు ఒక 5, అలాగే కొద్దిగా సింధూరం, ఈ 5 వస్తువులు కూడా 5 సంఖ్య వచ్చేలాగంటే వచ్చే 5 సంఖ్యలో కొన్ని పేసుకొని ఒక కవర్లో పెట్టుకొని అది ఏదైనా ఇష్టదైవం పాదాల వద్ద ఉంచి మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు దాన్ని పాకెట్లో పెట్టుకోవడం. అంటే ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా కోర్టు సమస్య ఉంది, ఉద్యోగం ఇంటర్వ్యూ ఉంది, అప్పు కోసం వెళ్తున్నాం, ఇలాంటి సమయంలో ఇది తయారు చేసి మీరు జేబులో పెట్టుకొని ఆ పని మీద వెళ్ళండి. కంపల్సరీగా ఆ పని పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత దాన్ని ఏదన్నా హోమంలో కానీ, అగ్నిలో కానీ, లేదంటే పారే నదిలో కానీ పారవేయడం వల్ల ఈ సక్సెస్ రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తరచూ సింధూరం బొట్టు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఫలితం అన్నా రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాగ అనేక పరమైనటువంటి సమస్యలకి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక అశాంతితో మీ యొక్క పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే, లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నవాళ్ళు మానసిక అశాంతితో ఉంటే వాళ్ళు తలకడ కింద ఒక ఉల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల కంపల్సరీగా వాళ్ళ తల కింద ఒక తెల్ల ఉల్లిపాయ అంటే మనకి వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల ఇలాంటి మానసిక రోగులుగా ఉన్నవాళ్ళు నెమ్మది నెమ్మదిగా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి అయినా ఏదైనా మామూలుగా వైద్యం చేసుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల వాటి తగ్గుతాయి. ఎక్కువగా మీకు ధనం నిలవ ఉండాలి, ఐశ్వర్యవంతులు కావాలంటే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే శివాలయంలో మారేడు దళాలతో పూజ చేస్తూ ఉంటారు. అటువంటి మారేడు దళం ఒకటి తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. అది ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. స్వస్తి.